భారత యుద్ధ సన్నద్ధతపై సోషల్ మీడియాలో వస్తున్న పలు కథనాలకు హైలైట్ చేస్తూ పాకిస్తాన్ టెలివిజన్ ఛానళ్లు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా కాశ్మీర్ లోయలో భారత్ అత్యాధునిక ఆయుధ సాంకేతికతపై పనిచేస్తోందని, ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్కు చెందిన 25 మంది నిపుణులతో కలిసి భారత్ ఈ కార్యక్రమాలు చేపడుతోందని పాక్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఇవి దేశవ్యాప్తంగా కలకలం రేపుతున్నాయి. సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారంలో ఉన్న వీడియోలను ఊటంకిస్తూ భారత్ పాకిస్తాన్లో భారీ విధ్వంసం సృష్టించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసిందని పాక్ టీవీ ఛానళ్లు పేర్కొంటున్నాయి. ఇందులో భాగంగానే కాశ్మీర్లో ఐరన్ డోమ్ రక్షణ వ్యవస్థను కూడా క్రియాశీలం చేసిందని కథనాలను ప్రసారం చేస్తున్నాయి. ఈ వార్తల వీడియోలు పాకిస్తాన్లో వైరల్ అవుతున్నాయి. భారత్ ఇజ్రాయెల్ మధ్య పెరుగుతున్న రక్షణ సహకారం పాకిస్తాన్కు ఆందోళన కలిగించే అంశంగా మారింది. మొసాద్ ఏజెంట్ల కశ్మీర్ పర్యటన, అత్యాధునిక ఆయుధాల అభివృద్ధి గుర్తించిన ప్రస్తావనలు పాక్ భద్రతా వర్గాల్లోనూ ప్రజల్లోనూ భయాందోళనలు సృష్టించున్నట్లు తెలుస్తోంది. కశ్మీర్ నుంచి పాక్ పై దాడికి భారత్ సిద్ధమవుతోందన్న ప్రచారాన్ని ఈ కథనాలు బలపరుస్తున్నాయి. అయితే పాక్ మీడియాలో వస్తున్న ఈ నిర్దిష్ట కథనాల ప్రామాణికతపై స్వాతంత్ర ధృవీకరణ లభించలేదు. ఇవి ఎక్కువగా సోషల్ మీడియా ఆధారిత వార్తలుగా కనిపిస్తున్నాయి. భారత్ వైపు నుంచి ఏదైనా సైనిక చర్య ఉండవచ్చన్న పాకిస్తాన్లోనూ ఆందోళనను, ముఖ్యంగా కశ్మీర్లోని పరిణామాలపై వారి సున్నితత్వాన్ని ఈ వార్తలు ప్రతిబింబిస్తున్నాయి. భారత్ తన రక్షణ సామర్థ్యాలను పెంచుకుంటున్న నేపథ్యంలో పాకిస్తాన్ మీడియాలో ఇలాంటి కథనాలు రావడం సరిహద్దుల్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులకు అద్దం పడుతోంది.